Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బోరుగడ్డ అనిల్పై కేసు మీద కేసు. విషయం ఏంటి అంటే, బోరుగడ్డ అనిల్ ఎలాంటోడో మీకు తెలియదేం కాదు కదా. సో ఆయనకి మరలా ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చినప్పుడే కదా ట్రాన్స్ఫర్లు వచ్చేది. సో అట్లాగే ఇప్పుడు బోరుగడ్డ అనిల్కి ట్రాన్స్ఫర్ ఎక్కడి నుంచి అంటే రాజమండ్రి జైలు నుంచి అనంతపురానికి ఈరోజు పోలీసులు తెల్లవారుజామున తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు, దానికి గల కారణం ఏంటి అనే విషయాలు తెలియజేస్తాను. దానికంటే ముందుగా బోరుగడ్డ అనిల్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక బోరుగడ్డ అనిల్ ఆయన వైసీపీ కార్యకర్తనాలో, మరి వైసీపీ కార్యకర్త అంటే మాకు వైసీపీకి సంబంధం లేదని ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెబుతూ ఉంటారు. పోనీ రౌడీ షీటర్ అని అందామా అంటే నిజంగానే రౌడీ షీటర్ అంటే భయపడి పారిపోతూ ఉంటాడు. మరి అతను ఎట్లా రౌడీ షీటర్ అవుతాడో అర్థం కాదు. సరే, ఎవరైతే అతనికి భయపడతారో వాళ్ళ దగ్గర మాత్రం రెచ్చిపోతూ ఉంటాడు. అలాగే ఇంకితనికంటే కొంచెం ధైర్యవంతుడు ఎవరైనా వస్తే అతను పారిపోతూ ఉంటాడు. ఇది అతని శైలి. సరే, ఇంతకీ విషయం ఏంటి అంటే ఈరోజు పోలీసులు ఆయన రాజమండ్రి జైలు నుంచి అనంతపురం ఎందుకు తీసుకొచ్చారు అంటే ఒక కేసుకు సంబంధించిన అంశం. అనంతపురం మూడో పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసులు తీసుకొచ్చారు. ఇంతకీ ఏ కేసులో అంటే ఒక చర్చికి సంబంధించి రామచంద్ర నగర్లోని ఒక చర్చిలో రెండు గ్రూపులు ఉన్నాయంట. వాళ్ళ మధ్య విభేదాలంట. ఆ విభేదాలు దేనికి వచ్చినాయి? ఏదో కానుకల విషయంలో అంట. మరి సందాలో కానుకలో వేరు వాటికి సంబంధించిన అంశంలో విభేదాలు వచ్చినాయి. సో ఈ విభేదాలు వచ్చిన క్రమంలో అది పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళేసరికి ఆ పోలీస్ స్టేషన్లో పంచాయతీకి మరి సిఐగా ఉన్నది మురళీకృష్ణ అట. సో ఆయనకి సదరు బోరుగడ్డ అనిల్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను బోరుగడ్డ అనిల్ అంటే అది వేరే విషయం, అలా అనకుండా ఆయన అన్నది ఏంటో తెలుసా, ఏదో ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని అని చెప్పేసి సిఐ మురళీకృష్ణకు ఫోన్ చేసి ఆ రెండు గ్రూపుల్లో ఒక గ్రూపు తిమోతిదట, వాళ్ళకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఆయన పైన ఒత్తిడి తీసుకొచ్చారట. సో ఒక ఐఏఎస్ అధికారం ఒక ఐపీఎస్ అధికారం అని చెప్పేసి అంటే సాధారణంగా ఒక సీఐ ఏం చేస్తారు, ఆటోమేటిక్గా వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే. ఈ రకంగా ఒత్తిడి తీసుకొచ్చి బెదిరించేశాడట. సో దీనిపైన సిఐ మురళీకృష్ణ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు. ఇంతకీ ఈ ఘటన ఎప్పుడు జరిగిందో తెలుసా? 2018లో. అప్పుడు జరిగితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఎప్పుడు వాయిదాకు వెళ్ళలేదట. సో దానికి సంబంధించి ఇప్పుడు జరిగింది. ఇక్కడ మనం కీలకమైన అంశం ఏంటి అంటే 2018లో బోరుగడ్డ అనిల్ అంటే ఎవరికైనా తెలుసా? వైసీపీ అధికారంలోకి 2019లో వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికి ఏమో అప్పటి నుంచి మొదలుపెట్టాడు ఈయన వ్యవహార శైలి. అప్పటి నుంచి బోరుగడ్డ అనిల్ అంటే జనాలకు తెలిసింది. కానీ 2018లోనే ఇది చేశారు అంటే అప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ. మరి అప్పుడు పోలీస్ శాఖ ఏం చేసింది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేసింది? బోరుగడ్డ అనిల్ పైన అప్పుడు చర్యలు ఎందుకు తీసుకోవాలా? అప్పుడే చర్యలు తీసుకొని ఉంటే మరి అప్పుడు పరిస్థితి ఎట్లా ఉండేది? సో మరి అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది అంతు చిక్కని ప్రశ్న.
సో ఇప్పుడు ఆయన్ని తీసుకువెళ్ళారు, ఇవాళ కోర్టులో హాజరుపరుస్తున్నారు. ఇది ఒక అంశం. దీంతో పాటుగా అనంతపురం 4వ పోలీస్ స్టేషన్లో మరో కేసు. ఈ కేసు ఏంటి అంటే, ఏదైతే ఆ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశాడు కదా, తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి, ఏది గుంటూరు హాస్పిటల్ నుంచి Lalitha multi super speciality hospital అనుకుంటా, అక్కడి నుంచి తీసుకొచ్చి మరి ఆ డాక్టర్ దగ్గర నుంచి కూడా డాక్టర్ రాఘవ శర్మ ఆయన దగ్గర సర్టిఫికేట్ తీసుకొచ్చానని చెప్పేసి కోర్టులో సబ్మిట్ చేశాడు. సో ఆ కోర్టులో సబ్మిట్ చేసింది ఫేక్ సర్టిఫికేట్ అని చెప్పేసి సాక్షాత్తు రాఘవ శర్మనే చెప్పారు, ఆ సంతకం నాది కాదు అని చెప్పేసి. సో ఇక్కడ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయటం, మరి దీనిపైన అనంతపురం 4th police స్టేషన్లో కూడా కేసు నమోదైంది. ఇక బంపర్ ఆఫర్ అనమాట, కేసు మీద కేసు, 3 టౌన్లో ఒక కేసు, 4th టౌన్లో ఒక కేసు, ఈ 3వ పోలీస్ స్టేషన్, 4వ పోలీస్ స్టేషను. దీనికి తగినట్టుగా రాజమండ్రి జైలులో ఏదైతే ఆయన అప్పుడు ఇంటీరియం బెయిల్ తీసుకున్నారో ఆ బెయిల్ పైన ఆ బెయిల్ ముగిసిన వెంటనే రావాలి కదా, రాలా. అది గడిచిన 12 గంటలకో ఏమొచ్చారు, సాయంత్రం 5 గంటలకి ఆయన వచ్చి సరెండర్ కావాల్సింది. నెక్స్ట్ రోజు ఎర్లీ మార్నింగ్ 6:30కో ఎప్పుడో వచ్చి అక్కడ కోర్టులో లొంగిపోయాడు, సారీ జైల్లో. సో అంటే అక్కడ కోర్టుని ఉల్లంఘించటం, అలాగే ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయటం, మరి ఇన్ని ఉల్లంఘనలు చేసినా కానీ ఏం జరుగుతుందో అర్థం కావట్లా. పైగా ఆయనకి బ్రహ్మాండమైన సకల సౌకర్యాలు కల్పించారు పోలీస్ శాఖ అని చెప్పేసి సాక్షాత్తు 7 పోలీసుల పైన కూడా సస్పెండ్ చేసి యాక్షన్ తీసుకున్నారుగా. ఎంతమంది బలైపోయారు? సో అఫ్కోర్స్ నా దగ్గర ఉన్న సమాచారం ఏంటి అంటే, నాకు అంతర్గతంగా తెలిసిన సమాచారం, ఈయన చాలామంది పోలీసులకి డబ్బులు పనిచేశారట. సో ఎందుకంటే ఫెసిలిటీస్ బాగుండాలి, ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని. సో ఆ ప్రకారంగానే ఇదంతా జరుగుతుంది. సో పోలీసులకి వాళ్ళకి జీతభత్యాలతో ప్రభుత్వం చెల్లిస్తూ ఉంటే, ఇవి కాకుండా ఈ విధంగా లంచాల రూపంలో వాళ్ళు వీళ్ళు ముచ్చట చెప్తుంటే ఆ జీతం కంటే ఇదే ఎక్కువైపోయి చేయాల్సిన నిబంధనలు నియమాలు అవన్నీ వదిలేసి, అవన్నీ గాలికి వదిలేసి వీళ్ళు ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్నారు. చివరికి ఏమవుతుంది, బలైపోతుంది వాళ్ళేగా. మీరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐపీఎస్లు ఐఏఎస్లే బలైపోయారు. సరే, చివరికి borugadda anil విషయంలో కూడా ఇట్లా బలైపోయారు అంటే, పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి, అది వేరు. అసలు borugadda anil ఎవరు? ఏదో వాళ్ళ వీళ్ళ బెదిరించేసి బ్లాక్మెయిల్ చేసి ఆ రకంగా ఈ రకంగా దందాలు చేసుకునే క్యాండిడేట్ కూడా ఆయతనిచ్చే డబ్బులకు కూడా కక్కుర్తిపడి పోలీసులు కొంతమంది చేస్తున్నారు అని అంటే ఇంతకంటే దౌర్భాగ్యం నీచం ఏదైనా ఉంటుందా? సో చివరికి ఏమవుతుంది, ఇప్పుడు అక్కడ పీటీ వారెంట్ అడుగుతున్నారు. సో ఇప్పుడు రాజమండ్రి జైలు నుంచి అనంతపురం జైలుకి పీటీ వారెంట్. సో ఒకవేళ ఆ ప్రిజనర్ ట్రాన్స్ఫర్ పీటీ వారెంట్ కనుక జారీ అయితే అనంతపురం జైల్లో పెడతారు. సో బహుశా అందుగురించేనేమో ఆయన అనంతపురం జైలుకు ఒకవేళ ఇప్పుడు ఇవ్వాలి కాదు రేపైనా వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి ముందుగానే అక్కడ కూడా చక్కబెడదామనే ఉద్దేశంతోనే అప్పుడు కోర్టుకు ఆయన లేటుగా వచ్చారు చూసారా, అది జైలుకి. సో ఆ సమయంలో ఏంటి, అనంతపురం వెళ్ళి వచ్చారు అని చెప్పేసి అన్నట్లుగా సమాచారం. సో అనంతపురంలో కూడా కొంచెం అక్కడ స్టాఫ్ని చక్కబెట్టుకుందాం అనే ఉద్దేశంతో ఏమైనా చేశారా అనే అనుమానం ఇప్పుడు కలుగుతుంది.
సో అంటే తనకి అనంతపురం జైలుకి వెళ్తారు అనే మాట తనకి సమాచారం ఉంది. అట్ the same time అక్కడ కూడా కొంచెం స్టాఫ్ని కంఫర్టబుల్గా ఉండాలి. ఏది ఇప్పుడు వల్లభనేని వంశీ కనుక నాకు బెడ్ కావాలి, నాకు మంచి ఫుడ్ కావాలి, ఇంటికాడ నుంచి రావాలి అని చెప్పేసి అడిగితే కుదరదు అని చెప్పేసి జైలు సిబ్బంది ద్వారా మామూలుగా అంత సర్వసాధారణంగా ఖైదీలకు ఎలా ఉంటుందో అలాగే ఉండాలి అని చెప్పేసి కోర్టు చెప్పింది కదా. సో ఇదే తరహాలో కాకుండా ఆయనకి ఒకవేళ కోర్టు ఏమైనా సరే నియమ నిబంధనలు పెట్టినా కానీ అక్కడ వడ్డించేవాడు మనోడు ఉండాలి కదా. ఆ రకంగా ఏమైనా సరే ఒక టీంని అరేంజ్ చేసుకుందామనే ఉద్దేశంతో ఏమైనా ముందుగానే ప్లానింగ్ చేశారా? సో కొంచెం రాష్ట్ర ప్రభుత్వం కూడా నిఘా పెట్టాలి. ఇటువంటి వ్యక్తులకి ఎటువంటి సౌకర్యాలు ఎవరైనా సరే మరి కల్పిస్తున్నారా, ఫోన్లు ఎవరైనా ఇస్తున్నారా? ఇప్పుడు సాధారణంగా జైల్లో ఉన్న ఖైదీలకి, అది రిమాండ్ ఖైదీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కొన్ని లిమిట్స్ ఉంటాయి. వారానికి ఒకసారి రెండుసార్లు ఏదైనా ఫోన్ మాట్లాడుకోవాలంటే అవకాశం ఇవ్వటానికి. కానీ మనం సినిమాలో చూసినట్టుగా కొంతమంది ముసుగులు కానీ ఫోన్ మాట్లాడుకోవాలంటే మాట్లాడుకో అని చెప్పేసి కాన్ఫరెన్స్లు నిర్వహించేసి, గతంలో కూడా ఈయన జైల్లో ఉండే ఇదంతా కూడా చక్కబెట్టారు అన్నట్లుగా. సో ఎందుకంటే అక్కడ తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి డాక్టర్ ద్వారా ఫేక్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేయగలిగాడు. అంటే ఏది జైల్లో ఉండి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండి ఇంత నెట్వర్క్ నడిపాడు అంటే ఖచ్చితంగా అక్కడ పోలీసుల సహాయ సహకారాలు లేకుండా చేయలేడు కదా. సో అదే తరహాలో ఇక్కడ అనంతపురంలో కూడా చక్కబెట్టుకుందామనే ఉద్దేశంతో ఏమైనా సరే ఈయన వ్యవహరించారా? సో ఇక్కడ ఖచ్చితంగా పోలీసులు అప్రమత్తంగా ఉండాలి. ఇట్లాంటి వాళ్ళని అసలు సమాజంలోనే ఉండనికూడదు, ఆ రకంగా ఉండాలి. సో అటువంటి వ్యక్తులు మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటున్న సమయంలో కొంతమంది మరి అంతర్గతంగా ఆయనకి హెల్ప్ చేస్తున్నారు అని అంటే అటువంటి పోలీస్ అధికారుల పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కన్నేసి తగిన చర్యలు తీసుకోవాలి. ఇది ఆషామాషి వ్యవహారం కాదండి. ఎవరినైనా సరే అసలు సభ్య సమాజం తలదించుకునేలాగా భాష మాట్లాడే విధానం, ఎవరినైనా నరికేస్తానంటాం, ఆడపడుచుల పైన చిన్నపిల్లల పైన బెడ్రూమ్లోకి వచ్చేసి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి మాటలు. పైగా అతనికి ఐదుగురో నలుగురు ఆడపడుచులు ఉన్నారంట, తోడబుట్టిన వాళ్ళు. అంతమంది ఆడపడుచులు ఉన్న వ్యక్తి ఆ రకంగా మాట్లాడుతున్నారు అంటే కనీసం వాళ్ళ ఆడపడుచులైనా చెప్పాలిగా, వాళ్ళ తల్లిదండ్రులైనా చెప్పాలిగా, భార్య అయినా చెప్పాలిగా. అరెస్ట్ చేసినప్పుడు మాత్రం వాళ్ళ భార్య బయటకు వచ్చేసి అదిగో మాది ఈ కులం కాబట్టి ఈ విధంగా చేస్తాను ఆ విధంగా చేస్తాను కులం కార్డు తీసుకొచ్చేస్తారా? అదే ఎదుటి వాళ్ళ ఆడపిల్లలైతే ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తారా? ఇది వీళ్ళు చెప్పే మాటలు, వీళ్ళ వ్యవహార శైలి. సో మొత్తం మీద పాపం పండితే ఇలాగే ఉంటుంది. చివరికి ఖైదీగా ఉన్నవాడు ఇప్పుడు పీటీ వారెంట్లు జారీ అయిపోయి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్లు అవ్వడం, కేసులు నమోదు అవ్వడం. సో ఇప్పుడు అనంతపురంలోనే మూడో పోలీస్ స్టేషన్, నాలుగో పోలీస్ స్టేషను, ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మరి ఈ తరుణంలో ఇవాళ కోర్టు ఏం చెబుతుంది అనేది కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఆయనకి ఎటువంటి జడ్జిమెంట్ కోర్టు ఇస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బోరుగడ్డ అనిల్కి బంపర్ ఆఫర్, కేసు మీద కేసు. మరి ఇప్పుడు అనంతపురం తీసుకెళ్లారు రాజమండ్రి నుంచి. మరి ఇప్పుడు ఏం జరగబోతుందనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.